స్టోరీ మరదలి తీరు బావ బేజారు. కథలోనికి వస్తే బావా మరదళ్ళ ప్రేమకు వారధిగా నిలిచిన ఫోనే అంతులేని అనుమానాలకు తావుగా మారింది. ఆ అనుమాన భూతాన్ని తరిమేయడానికి ఆ బావ ఏం చేశాడు? అది కరోనా విజృంభిస్తున్న కాలం. కాలు బయట పెట్టే పరిస్థితి లేదు. నాలుగు గోడల మధ్యే రోజంతా ఫోన్తోనే కాలక్షేపం. నేస్తాలు, బంధువులందరికీ మెసేజ్లు పెట్టేవాడిని. కాల్ చేసేవాడిని. అలా చేసి మర్చిపోయిన కొద్ది రోజులకి ఎవరు అని ఒక మెసేజ్. తను మా దూరపు బంధువుల అమ్మాయని, వరుసకు మరదలు అవుతుందని నాకు తెలుసు. ఆ విషయం తనకి చెప్పి ఒప్పించడానికి నా తల ప్రాణం తోకకి వచ్చింది. నా పుట్టు పూర్వోత్తరాలు, చిన్నప్పుడు మేం ఓ ఫంక్షన్లో కలిసిన గుర్తులు చెబితే గానీ తను నమ్మలేదు. అలా మా పరిచయం నెమ్మదిగా పట్టాలెక్కినా త్వరగానే పరుగులు పెట్టింది. ఇష్టాయిష్టాలు, అభిరుచులు, సినిమా సంగతులు, కాలేజీ అనుభూతులు అన్నీ పంచుకునేవాళ్ళం. ఎప్పుడూ ఫోన్లు, అప్పుడప్పుడు కలుసుకోవడాలు మామూలే అయింది. ఒకర్నొకరం పూర్తిగా చదివేసుకున్నాం అనుకున్నాక ఓ శుభ సమయాన నా మనసులో మాట తనకి చెప్పేశా. బెట్టు చేయకుండా తను I do love you అంది. నచ్చిన చిన్నది ఓకే అన్నాక జిందగీ కలర్ఫుల్గా మారిపోయిందని కలలు కన్నా. కానీ అక్కడి నుంచే సీన్ రివర్స్ అయింది. తన తీరు నన్ను ఆకాశం నుంచి నేలకి దించింది. ఆమె ఫోన్ చేసినప్పుడు నా ఫోన్ ఎప్పుడైనా బిజీ వస్తే ఇరిటేట్ అయ్యేది. ఎవరితో మాట్లాడుతున్నావ్ అని నిలదీసేది. ఫ్రెండ్స్, ఆఫీస్ పని అని ఏం చెప్పినా వినేదే. నాకు ఇంకెవరో ఉన్నారనేది. నేను మాట్లాడిన ప్రతి call history, WhatsApp chat screenshot తీసి పంపమనేది. తను ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతుందో, ఎప్పుడు బాంబు పేలుస్తుందో తెలియక టెన్షన్తో గుండెలదిరిపోయేవి. ఎంత ఇష్టపడ్డ అమ్మాయైతే మాత్రం ఇలా చెయ్యడం ఎవరికి నచ్చుతుంది? నేను కసురుకునేవాడిని. ఓ రోజైతే మాట మాత్రమైనా చెప్పకుండా వచ్చేసింది. వస్తూనే నా ఫోన్ తీసుకొని వాట్సాప్ తెరిచింది. అందులో నేను ఇద్దరు అమ్మాయిలతో చనువుగా చేసిన మెసేజ్లు చూసింది. ఎంత క్లోజ్ కాకపోతే మరీ ఇంత సన్నిహితంగా మాట్లాడుకుంటారా అని నిలదీసింది. నిజానికి తను చెబుతున్నట్లు వాళ్ళతో క్లోజ్గా మాట్లాడింది ఏమీ లేదు. పైగా అందులో ఒక అమ్మాయి నాకు చెల్లి వరస, మరొకరు ఫ్రెండ్.
అదే మాట చెప్పినా వినలేదు. అప్పట్నుంచి నా ఫోన్ ఎంగేజ్ వచ్చినా, నేను ఆన్లైన్లో ఉన్నా వాళ్ళ కోసమే కదా, వాళ్ళతోనే చాట్ చేస్తున్నావు కదా అంటూ గోల. మొదట్లో తను నాపై ఎంత ప్రేమ చూపించేది. ఇప్పుడేమో మాట్లాడితే గొడవలు, గిల్లిగజ్జాలు. నాకు పిచ్చెక్కిపోయేది. ఏం ఫోన్ అయితే మా ఇద్దరికి కలిపిందో ఆ ఫోన్ని చూస్తేనే నాకు విరక్తి కలిగేది. అయినా తనని వదిలి ఉండడం నా వల్ల కాదని నాకు తెలుసు. ఎందుకంటే నా జీవితం తనతోనే అని ఎప్పుడో
నిర్ణయానికొచ్చా. సో.
ఆమె ప్రేమ దక్కాలి. అనుమానాలకు, అపార్థాలకు ఫుల్స్టాప్ పెట్టాలి. అందుకో మార్గం ఆలోచించా. ఓ రోజు ఆదివారం నేరుగా తనని ట్యాంక్ బండ్ దగ్గరికి రమ్మన్నా. తనతో పాటు తను అనుమానిస్తున్న ఆ ఇద్దరు అమ్మాయిల్ని పిలిపించా. వాళ్ళు నాతో ఉన్న రిలేషన్ ఏంటో తనకి వివరించారు. ఒక అమ్మాయి నన్ను సొంత అన్నయ్యలా భావిస్తున్నదని, ఇంకో ఆమె మా స్నేహం నాలోని పాజిటివ్ చెప్పింది. అప్పుడు గానీ మరదలు మనసు శాంతించలేదు. కన్నీళ్లు తుడుచుకుంటూ వచ్చి నన్ను హత్తుకుంది. తన అనుమానం అనే పెనుభూతాన్ని అక్కడే హుస్సేన్ సాగర్లో కలిపేశాం. ఒకరి చెయ్యి మరొకరం వీడకుండా ఆ సాయంత్రం ప్రేక్షకుల్లా విహరించాం. ప్రస్తుతం మా మధ్య ఎలాంటి అరమరికలు లేవు. త్వరలో పెళ్లితో ఒకటి కాబోతున్నాం. ప్రతి బంధంలో సమస్యలుంటాయి. మనల్ని పరీక్షిస్తుంటాయి. వాటికి సమాధానాలు ఇస్తూ సందేహాలు, అనుమానాలు పటాపంచలు చేస్తూ ముందుకెళ్తేనే ఆ బంధం కలకాలం నిలుస్తుంది.
ఈ కథలో చెప్పినట్లుగా భార్యాభర్తలైనా, ప్రేమికులైనా ఒకరికి మధ్య ఒకరికి అనుమానాలు ఉండకూడదు. అనుమానం ఒక్కసారి మొదలైతే అది చిన్న విషయమైనా పెద్దగా కనబడుతుంది. ఇద్దరు విడిపోవడానికి అది పెద్ద కారణం అవుతుంది. అందుకనేది అనుమానం ఎక్కువగా పెట్టుకోకూడదు. ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ ఉండాలి, నమ్మకం ఉండాలి. అప్పుడే మనం జీవితం ముందుకు సాగిపోగలము. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్.